ప్రజల్లో ఒక చైతన్యం తేవాలని, వీళ్ళు చేసే దుర్మార్గాలని ఎండగట్టాలని, అదే సమయంలో ప్రజల మనోభావాల్ని, అంతేకాకుండా వారి యొక్క ఫెయిత్ నమ్మకాన్ని కాపాడడం కోసం ముందుకు పోతున్నాం. ఈ ప్రపంచం అంతా నడుస్తుందంటే ఒక నమ్మకం అంతా నడుస్తుంది. మనోభావాలకు సంబంధించిన విషయం నమ్మకం. అలాంటి నమ్మకాన్ని వమ్ము చేసే అధికారం ఈ ప్రభుత్వానికి లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఇమ్మీడియట్ గా అన్ని కేసుల్ని సిబిఐ ఎంక్వైరీ చేసి తద్వారా ఎవరు తప్పు చేశారో వాళ్ళందరి మీద కానీ శిక్ష పెడితే అప్పుడు భయపడతారు తప్ప, లేకపోతే నా ఇష్ట ప్రకారం నేను చేస్తాను, నేను కావాలని చేస్తున్న అన్ని అన్ని మత ప్రచారాన్ని అంటే మాత్రం ఇది కుదరదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నా. ఎవరు కూడా గమ్మును కూర్చోరు, అది మంచిది కూడా కాదు. Telugu Desam party వచ్చిన తర్వాత మత సామరస్యాన్ని కాపాడాం. ఎవరైనా మత విద్వేషాలను రెచ్చగొడితే అలాంటి వాళ్ళపైన కఠినంగా ఉండి రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడి అభివృద్ధికి శ్రీకారం చుట్టిన పార్టీ Telugu Desam party. andhrapradesh లో ఎప్పుడూ లేని వింత పోకడలు చూస్తున్నాం. నలభై ఏళ్ళు నేను ఎప్పుడూ చూడలేదు. అలాంటి వింత పోకడలు చూస్తున్నా అంటే వస్తున్నాయంటే ఒక మంత్రి, ఒక వ్యక్తి ఎంత అరిష్టానికి దారి తీస్తున్నాడో ఇది ఒక ఉదాహరణ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏదో బెదిరించి అందరినీ భయపెట్టి తద్వారా కేసులు పెడతామంటే ప్రతి ఒక్కరు కూడా భయపడే పరిస్థితికి వస్తారు బిగినింగ్ లో. ఈరోజు ఏ విధంగా ఉందంటే అంతర్వేదిలో జరిగిన సంఘటన మీరు ఒకసారి చూస్తే భక్తులు జైల్లో ఉన్నారు, అరాచక శక్తులు మాత్రం రోడ్డు మీద తిరుగుతున్నారు. ఇదేనా మీ పరిపాలన? ఇదేనా ప్రజలు కోరుకున్న పాలన అని అడుగుతున్నా. మాట్లాడితే మాకు మెజారిటీ ఉందంటారు. మీకు మెజారిటీ ఉంది ప్రజలు చంపేస్తారా? మీకు మెజారిటీ ఉంది దేవాలయాలపైన దాడులు చేస్తారా? మీకు మెజారిటీ ఉందని పేదవాళ్ళపైన, షెడ్యూల్ కులాలపైన పెత్తనం చేస్తారా? మీరు ఎక్కడికి పోతున్నారు? ఇలాంటివన్నీ మంచి పద్ధతి కాదని మరొక్కసారి హెచ్చరిస్తూ సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ముఖ్యమంత్రి నోరు తెరవాలి.